క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము తపఃకాలంలో 9వ రోజులో ఉన్నాం. ఈ గురువారం రోజున మనము మత్తయి శుభవార్త 16వ అధ్యాయము 13వ వచనం నుంచి 19వ వచనం వరకు దేవుని వాక్యాన్ని ఆలకించాం. యేసుక్రీస్తు ఎవరు, అతన్ని నీవు ఎవరని భావిస్తున్నావు అనేది ఈనాటి సువిశేషం మనల్ని అడుగుతూ ఉన్నటువంటి ప్రశ్న. ఒక్కొక్కరు వారి వారి యొక్క అవగాహనను బట్టి దేవుణ్ణి ఒక్కొక్క రీతిలో భావించుకుంటూ ఉంటారు. కొందరు వాళ్ళ అవసరాలను తీర్చేటటువంటి ఒక వ్యక్తిగా, వాళ్ళ ఇబ్బందుల్లో వారిని ఆదుకునేటటువంటి ఒక వ్యక్తిగా వాళ్ళు భావిస్తూ ఉండొచ్చు. మరికొందరు ఏవో శక్తులు వాడి వాళ్ళ యొక్క అనారోగ్యాలను పోగొట్టి వాళ్ళ అవసరాలలో వారికి అండగా ఉండేటటువంటి ఒక వ్యక్తిగా వాళ్ళు భావిస్తూ ఉండవచ్చు. నీవు మరి యేసుక్రీస్తుని ఎవరని భావిస్తూ ఉన్నావు? నీ ఆలోచనలో యేసుక్రీస్తు ఎవరు అనేది నేటి ప్రశ్న. యేసుప్రభు ఫిలిప్పు కైసరియా ప్రాంతాలకు వచ్చినప్పుడు తనను గురించి ప్రజలు ఏమనుకుంటున్నారని తన శిష్యులను ప్రశ్నించాడు. వారిలో కొందరు మిమ్ములను ప్రజలు ఏలియా అని భావిస్తున్నారు అని చెప్పారు. రాజుల 2వ గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనం మనం చూసినప్పుడు ఏలియా మరణించకుండా అగ్నిగుర్రాలు ఒక రథాన్ని లాగుతూ ఉండగా అది స్వర్గం నుండి వచ్చి ఏలియాను తన వెంట తీసుకుని పోయింది. ఏలియా ఆ రథాన్ని ఎక్కి స్వర్గానికి వెళ్ళిపోయాడు. అయితే మరలా ఏలియా వస్తాడని, ఆ మెస్సయ్య రాక కోసం ముందుగా వచ్చి ఆ మెస్సయ్య రాక కోసం ప్రజలను సిద్ధపరిచేటటువంటి ఒక ప్రవక్తగా వస్తాడని చెప్పి ఇశ్రాయేలీలు గట్టిగా నమ్మేవారు. మలాకీ గ్రంథం 4వ అధ్యాయం 5-6 వచనాలు ఈ విషయాన్ని మనకు తెలియచేస్తూ ఉన్నాయి. అయితే ఈనాడు యేసుక్రీస్తుని చూసినటువంటి ప్రజలు వాళ్ళ యొక్క ఆలోచనలో యేసుక్రీస్తును ఏలియా అని భావించారు అని అన్నారు. ఇక కొందరు మిమ్మలను స్నాపకుడగు యోహాను అని భావిస్తున్నారని చెప్పారు.
మనం మత్తయి శుభవార్త 14వ అధ్యాయం 2వ వచనం చూచినప్పుడు హెరడ్ యాంటిపస్ యేసుక్రీస్తుని బప్తిస్మ యోహానని భావించాడు. బప్తిస్మ యోహాను చనిపోగా ఈనాడు అతడే మరలా తిరిగి వచ్చాడు కాబట్టి అతనికి ఈ అద్భుత శక్తులు వచ్చాయని హెరడ్ భావించి అతన్ని, అనగా యేసుక్రీస్తుని ఆ బప్తిస్మ యోహానే తిరిగి వచ్చినట్లుగా భావించాడు. కొందరు యేసుక్రీస్తును యిర్మీయా అని భావించారు. ఈ యిర్మీయా ప్రవక్త తన జీవితంలో ఇశ్రాయేలీయులను దేవుని మార్గంలో నడిపించడానికి అనేక ఇబ్బందులను ఎదుర్కొన్నాడు. అతడు అనుభవించినటువంటి శ్రమలు, తన వారే అతన్ని తిరస్కరించిన విధానము, తన వారే ఆయనపై కుట్రలు పన్ని అతన్ని అంతమొందించడానికి చేసినటువంటి ప్రయత్నాలు, ఇవన్నీ యేసుక్రీస్తులో కనిపిస్తూ ఉండగా కొందరు ఆ యిర్మీయాయే వచ్చాడేమో అని చెప్పి భావించారు. ఈ విధంగా అనేక రీతుల్లో ప్రజలు యేసుక్రీస్తును గురించి భావించుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ఈనాడు తన శిష్యులను, మరి నన్ను గురించి మీరేమనుకొనుచున్నారు అని ప్రశ్నించాడు. ప్రజలు అనుకునేది చెప్పడం సులువే, కానీ మరి నీవేమనుకుంటున్నావు అన్న ప్రశ్న నీకు ఎదురైనప్పుడు నిజంగా నువ్వు మౌనం వహించాల్సి వస్తుంది. ఎందుకంటే నీకు నీ ఆలోచన ఎంతవరకు సమంజసమైంది, యేసుక్రీస్తునిపై నీకున్న అవగాహన, నీ భావన ఎంతవరకు సమంజసమైందో నీకు అనుమానం. కాబట్టి నువ్వు మౌనం వహిస్తావు. అంతే రీతిలో శిష్యులు కూడా మౌనం వహించారు. కానీ సీమోను పేతురు, నీవు సజీవుడవైన దేవుని కుమారుడవైన క్రీస్తువు అని సమాధానం ఇచ్చాడు. బహుశా ఇతడు శిష్యులందరి తరపున మాట్లాడాడు అని మనం భావించవచ్చు. అయితే యేసుక్రీస్తు స్పష్టంగా మనకు చెబుతున్నాడు, యోనాపుత్రుడవైన సీమోను, నీవు ధన్యుడవు, నీకు ఈ విషయాలు తెలియజేసినది పరలోకమందున నా తండ్రియే కాని రక్తమాంసములు కావు అని చెప్పాడు. అనగా యేసుక్రీస్తును గూర్చినటువంటి అవగాహన ఎవరికి పరిపూర్ణంగా రావాలి అన్నా వాళ్ళు ఖచ్చితంగా దేవుని సహాయంతోనే ఆ సరైన అవగాహనకు నడపబడతారు. ఏ ఒక్కరూ కూడా మనిషి కుమారుని పరిపూర్ణంగా తమంతట తాము తెలుసుకోలేరు. ఆ పరలోకమందున్న తండ్రియే ఆ జ్ఞానాన్నిచ్చి ఆ మనిషి కుమారుని తెలుసుకోగలిగేలా ఆ జ్ఞానంతో నింపి నడిపిస్తే తప్ప ఎవరూ ఆ మనిషి కుమారుని పూర్తిగా తెలుసుకోలేరు అన్న సత్యాన్ని మత్తయి శుభవార్త 11వ అధ్యాయము 27వ వచనంలో ప్రభువే స్వయంగా తెలియచేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి పేతురు పరలోక తండ్రి అనుగ్రహించిన జ్ఞానంతోనే ఆ యేసుక్రీస్తువే నిజమైన దైవకుమారుడు, ఈ లోకాన్ని రక్షించే మెస్సయ్య అని దైవశక్తితో గ్రహించగలిగాడని మనం గ్రహిస్తూ ఉన్నాం. ప్రభు అంటూ ఉన్నాడు, నువ్వు పేతురువి, ఈ రాతి మీద నా సంఘాన్ని నిర్మిస్తాను, నరకశక్తులు దీనిని జయింపలేవు అని చెప్పి ప్రభు స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనము మత్తయి శుభవార్త 7వ అధ్యాయము 24వ వచనం మనం చూచినప్పుడు, జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి ఎవడో తన జీవితం అనే ఇంటిని రాతి మీద నిర్మించుకున్నవాడే నిజమైన బుద్ధిమంతుడు అని చెప్పి ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. మత్తయి శుభవార్త 7వ అధ్యాయం 24వ వచనంలో ఈ విషయాన్ని చూస్తూ ఉన్నా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు పేతురు దైవ జ్ఞానం కలవాడై బుద్ధిమంతుడై యేసుక్రీస్తు ఎవరో అన్న విషయాన్ని గ్రహించి ఇదిగో ఈనాడు తన జీవితాన్ని యేసుక్రీస్తు అనేటటువంటి రాతి మీద విశ్వాసంతో నిర్మించుకున్నవాడిగా మనకి కనిపిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు పేతురుని నీవు రాతివి, కేఫావు అన్నాడు. కేఫా అనగా రాయి అని అర్థం. ఈ రాయి మీదే నా సంఘాన్ని నిర్మిస్తాను, నరకశక్తులు దీనిని జయింపజాలవు అని చెప్పాడు. మనము ప్రత్యేకమైన రీతిలో క్రీస్తు పేతురుని ఆశీర్వదిస్తున్నట్లుగా, అతనిని ఉన్నతమైన స్థితికి లేవనెత్తుతున్నట్లుగా, అతని విశ్వాసాన్ని బట్టి ఈనాడు తన రక్తమాంసాలతో కాకుండా దేవుడు అనుగ్రహించిన జ్ఞానంతో యేసుక్రీస్తును గూర్చిన వాస్తవాన్ని, సత్యాన్ని గ్రహించుకున్నాడు. కాబట్టి ఈనాడు పేతురు యేసుక్రీస్తుకి ఉపయోగపడేటటువంటి ఒక వ్యక్తిగా, తన యందు ప్రగాఢమైన విశ్వాసంతో తనను అనుసరించేటటువంటి ఒక శిష్యునిగా మారినట్లుగా మనం గ్రహిస్తూ ఉన్నాం. యెషయా గ్రంథం 22వ అధ్యాయం 15వ వచనం నుంచి 25వ వచనం వరకు మనం చదివినప్పుడు, నా రాజ్యపు తాళపు చెవులను నీకు ఇస్తాను అని చెప్పి ప్రభు చెప్పినటువంటి మాట యొక్క అర్థాన్ని మనం గ్రహించగలుగుతాం. బాధ్యతాయుతమైనటువంటి జీవితాన్ని జీవించేటటువంటి సేవకునికి యజమాని తన బాధ్యతలను అప్పగిస్తూ తన నివాసానికి చెందినటువంటి తాళపు చెవులను కూడా అతని చేతికి అందిస్తాడు. ఈనాడు ప్రభువు ఇదే అంశాన్ని గుర్తు చేస్తూ, నీవు నా యందు ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉంచి నీవు నన్ను అనుసరిస్తున్న విధానాన్ని బట్టి ఇదిగో నా యొక్క బాధ్యతలను నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. ఇదిగో నీవు నా తరపున పనిచేయువాడవు, బాధ్యతాయుతమైనటువంటి విశ్వాసపాత్రమైన సేవకుడవు. కాబట్టి నీవు భూలోకమందు దేనిని బంధిస్తావో అది పరలోకమందును బంధించబడుతుందని, భూలోకమందు నీవు దేనిని విప్పెదవో అది పరలోకమందును విప్పబడి ఉంటుందని ప్రభు స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. ఈ రీతిగా ప్రభుయందు ప్రగాఢమైనటువంటి విశ్వాసముతో ప్రభువుని గ్రహించుకొని ఆయనను అనుసరించినటువంటి శిష్యులందరికీ కూడా ఈ విశేషమైనటువంటి అధికారాన్ని క్రీస్తు ఇస్తున్నట్లుగా మనము మత్తయి శుభవార్త 18వ అధ్యాయం 18వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. అనగా క్రీస్తుని విశ్వసించిన వాడు, క్రీస్తుని అనుసరించిన వాడు క్రీస్తుని స్థానంలో విశేషమైన అధికారాన్ని కలిగి ఆయన వలె తీర్పు తీర్చగలిగినటువంటి గొప్ప స్థితికి లేవనెత్తబడతాడన్న సత్యాన్ని ఈనాడు ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము అలాంటి విశ్వాసముతో క్రీస్తుని గ్రహించుకొని ఆయన్ను అనుసరించి ఆయన యొక్క శిష్యులుగా జీవించి ఆయన బాటలో జీవించి మన జీవితాలను ధన్యం చేసుకుందాం. ఆ చల్లని ప్రభు మేము దీవించునుగాక. ఆమేన్.